2 డేస్ ముందు మన ఆళ్లగడ్డ ఎమ్మెల్యే అఖిలప్రియ గారు ఆళ్లగడ్డకు రావడం జరిగింది. చాలా రోజుల తర్వాత వచ్చి రాగానే రైతులకి నీళ్లు అందట్లేదు, కేసీ కెనాల్ నీళ్లు రావట్లేదు, వైసీపీ నాయకులు ఏమైనా గాడిదలు కాస్తున్నారని మాట్లాడతారు. నాకు చిన్న డౌట్, ఆమెకేమైనా చిన్న మెదడులో ఏమైనా చితులిపోయిందా ఏమన్నా కొంచెం? అధికారంలో ఉండేది ఎవరు, ఏం మాట్లాడితే నాకేమైనా పిచ్చి పట్టిందా? నువ్వు ఎమ్మెల్యే అయి ఉండి ఒక పక్క నువ్వే చెప్తున్నావు నీళ్లు రావట్లేదంటే ఎవరు దీనికి పనికిరాని దీనికి లెక్క? నువ్వే కదా చేయాల్సింది. లక్షల లక్షల జీతాలు దొబ్బుతున్నారు, మళ్ళీ గాడిదలు కాయడానిక? నువ్వా గాడిదలు కాసేది మేమా? నాకు అర్థం కావట్లా. నువ్వు చేయాల్సిన పని ఏంటి? ప్రజలకు నీళ్లు అందుతున్నాయా లేదా అనేది నీ పని. అది ఒక పక్క ఏమన్నా మాట్లాడితే అప్పుడే తొందర ఎందుకు, సంవత్సరం టైం ఇస్తే వాళ్ళు ఏదో చేస్తారు, ఎలగబెడతారని చెప్పి అంటున్నారు అందరూ. సరే కానీ మేము కూడా నోరు మూసుకున్నాం. నీకు ఆగట్లేదే, వచ్చి మా మీద పడుతున్నావు. వస్తారు ప్రెస్ మీట్లు పెడతారు. అంటే ఇంకా వైసీపీ నాయకులు అంటే ఇప్పుడు ప్రెస్ మీట్ల ద్వారా ప్రజల మాటలు మేము వినిపించడం తప్ప ప్రతి ఒక్క దానికి నీ ఎంటబడి ఏదో ఒకటి గీకుతూ ఉండాలన్నా మేమేమన్నా? ఈ రోజు కూడా నీళ్ళు వచ్చినా నేను సంబరపడుతున్నాను. నీళ్ళు ఏడ వచ్చినాయి తల్లి? నీ కంటికి నీళ్ళు ఏడా కనపడుతున్నాయి? మాకు అర్థం కావట్లేదు. అర్ధ అడుగు నీళ్లు లేవు. ఒక పక్క సిరివెల్లలో రైతులు చూడుకో, ఆత్మహత్యలే శరణ్యం అంటున్నారు. రోజు చూడండి ఎంతమంది రైతులు సిరివెల్లలో 16 లాక్లో అందరు రైతులు ధర్నా చేయడానికి ఈరోజు సిరివెల్ల, గోవిందపల్లె ఈ రైతులందరూ కూడా సస్తామని చెప్పి ఈరోజు చెప్పే పరిస్థితికి వచ్చినారు. సరే, ఇప్పుడు నువ్వు ఆళ్లగడ్డలో ఉన్నావు కదా, మళ్ళీ గాడిదలు కాస్తున్నావు వీళ్ళకి ఇన్ని సమస్యలు ఉంటే. ప్రతి ఒక్క దానికి ఏదో ఒకటి క్రియేట్ చేయడం, బురద చల్లడం, పోవడం, నువ్వు చేయాల్సింది. ఈ రోజు నీ తమ్ముడు డైరెక్ట్ గా చెప్తున్నాడు, అధికారులు పని చేయట్లేదు, నీళ్లు లేవు, గతి లేదని, ప్రభుత్వం పనికిమాల ప్రభుత్వము, పని చేయట్లేదు, ఏం చేయట్లేదని డైరెక్ట్ గా మీరే చెప్తున్నారు. అంటే మీ కూటమి ప్రభుత్వం ఒక పనికిమాల ప్రభుత్వం అని మీరే ఒప్పుకుంటున్నప్పుడు ఇంకా ఎందుకు మీరు ఇంకా అధికారంలో ఉండేది? అంటే మీరు చెప్తున్నట్టే కదా చంద్రబాబు నాయుడు గాడిదలు కాస్తున్నాడు, ఆయన లోకేష్ గారు కూడా గాడిదలు కాస్తున్నారు అందరని. ప్రజలకి ఈ రోజు కూడా నీళ్ళందక కొంతమంది ఇబ్బంది పడుతున్నారు. ఓ రైతుల గురించి గింజుకుంటున్నారే, ఈరోజు ఎక్కడికి పోయింది రైతు భరోసా? ఎక్కడికి పోయింది ఇన్పుట్ సబ్సిడీ? ఎక్కడికి పోయింది రైతులకు ఇన్సూరెన్స్? ఎక్కడికి పోయింది? గాడిదలు కాస్తున్నారా మీరు? మీ దరిద్రమైన పరిపాలన ఎలా ఉందో ఈరోజు ఆళ్లగడ్డ ప్రజలను ఒకసారి వచ్చి అడగండి.
మళ్ళీ మేమేదో నోరు మూసుకు మా పనులు మేము చేసుకుంటుంటే గాడిదలు కాస్తున్నారు, యాడికి పోయారు వైసీపీ నాయకులను వస్తావు. ఇది పద్ధతేనా? ఒక పక్క ఆళ్లగడ్డలో చికెన్ సెంటర్లు చీ కొడుతున్నారు రాష్ట్రం అంతా. ఏడైనా పోయి భూమా అంటే తూ అంటున్నారు. ఏదిరా మీరు 10 రూపాయలు చికెన్ కూడా తింటున్నారా వాళ్ళ దగ్గర, ప్రజల దగ్గర పీక్క తింటున్నారా అంటున్నారు. ఇంత చండాలంగా ఉంది పరిస్థితి. వాళ్ళు ముస్లిమ్స్ ఒక పక్క ఏందన్నా మాకు ఈ కర్మ, రోజు మమ్మల్ని ఈ రంజాన్ టైంలో కూడా మమ్మల్ని మనశ్శాంతిగా బతకనీయట్లేదు, పొద్దున్న నుండి సాయంత్రం వరకు మేము ఉపవాసాలు ఉండి చేస్తుంటే వచ్చి షాపులో సీజ్ చేస్తున్నారు. ఇంకా ఏ వ్యాపారాలు కూడా ప్రజలు చేసుకోకూడదా? ఆఖరికి కోళ్ళు అమ్ముకునేది, మరగొడ్ల వ్యాపారం, పందుల వ్యాపారం అన్ని మీకే కావాలన్నా? ఇంకో పక్క లోన్లు ఏదో వస్తే బాగుపడతారు బీసీ లోన్లు అని చెప్పి ప్రభుత్వం ఇస్తుంటే అవి మీకే కావాలంటున్నారు. ప్రతి దాంట్లో అవినీతేనా? మన ఏమో అవబులం పోయినాం, ఆఖరికి బిచ్చగాళ్ళు వచ్చి చెప్తున్నారు మా దాంట్లో కూడా వాటా అడుగుతారని వాళ్ళు వచ్చాయని చెప్పి. చిల్లర ఆఖరికి వాళ్ళు 1000 రూపాయలు సంపాదిస్తే 800 వాళ్ళకి ఇవ్వాలంటే 200 మీకు కూలీ అంటున్నారంట బిచ్చగాళ్ళకు కూడా. అవబోయిన మెట్ల మీద అడుక్కుతినే బిచ్చగాళ్ళకు కూడా వాటా అడిగే పరిస్థితి దిగజారిపోయారు. ఇంతవరకు నా జీవిత చరిత్రలో 40 సంవత్సరాలు మా బాబాయ్ పిన్ని అటుపక్క గంగులోని అందరినీ చూసాం రాజకీయం. ఎప్పుడే కానీ ఇలాంటి దిక్కుమాలిన పనులు చేసినామని ఇంతవరకు చూడలేదు. ఈరోజు ఆళ్లగడ్డ చరిత్రని ఒక మెయిన్ పేజ్ పేపర్కి ఎక్కించినారు. ఏంద్రా అంటే అవినీతి. ఒక పక్క రైతులు గోడౌన్లో వాళ్ళు వేరే గోడౌన్ పీక తింటున్నారు కదా తల్లి. ఏదంటే ఫైర్ సేఫ్టీ లేదంటారు వేరే గోడౌన్. యా స్ప్రింక్లర్ సిస్టమ్ పెట్టినారు తల్లి, యా వేరే గోడౌన్ ఉంది రాష్ట్రంలో? ఆళ్లగడ్డలో మాత్రం స్ప్రింక్లర్ సిస్టమ్ కావాలి, లేదంటే మాకు రూపాయి పావులు అయ్యండి. ఏంది దోపిడీ? ఈరోజు టొబాకో కంపెనీ వాళ్ళు లీజు తీసుకోవడానికి వస్తే సొంత బాబాయ్ అని చూడకుండా కొత్తపల్లి బ్రహ్మానందరెడ్డి రూపాయి పావులా కావాలి, అకౌంట్లో డబ్బులు పడినాయని చెక్ చేస్తున్నారు. ఇంకా ఎవరిదో ఎందుకులే, సొంత బాబాయే కదా, మీ తెలుగుదేశం నాయకుడే, ఆయన కూడా వదిలిపెట్టలేదు కదా. మామూలు రైతులు మామూలు వేరే కూడా ఉన్న పరిస్థితి ఏంటి? మూసుకొని కట్టే పరిస్థితికి వచ్చినారు. ఇంత దిక్కుమాలిన పరిస్థితికి ఆళ్లగడ్డను తీసుకొచ్చినారు. ఇంకొక పక్క ఇవన్నీ ఒక ఎత్తు అయితే అసలు నాకు అర్థం కావట్లే, అవినీతికి పరాకాష్ఠ నువ్వు. ఈరోజు ఆళ్లగడ్డలో ఎంత మంది ప్రజలు ఇబ్బంది పడతారో, ఒక పక్క నువ్వు లేఅవుట్ వేసి అమ్మిన లేఅవుట్ దెబ్బకి ఎంతమంది ఇబ్బంది పడతారు.
అంటే అసెంబ్లీలో టైం దొరికితే ఆళ్లగడ్డ ప్రజల గురించి మాట్లాడమంటే ఆ శిల్పా లేఅవుట్, శిల్పా లేఅవుట్, ఆ శిల్పా లేఅవుట్ ఎప్పుడో ఆయన అమ్మేసి దొబ్బేశాడు. ఆయన లేడు ఇప్పుడు. శిల్పా చక్రపాణి రెడ్డికి 5 రూపాయలు లేదు దాంట్లో. ప్రజలు కొనుక్కున్నారమ్మా, సామాన్య ప్రజలు ఏడుస్తున్నారు ఒక పక్క వచ్చి. మీరేమో ఆడ రిజిస్ట్రేషన్లు మమ్మల్ని మాకు చెప్పకుండా రిజిస్ట్రేషన్ చేయకూడదంట. ఇదేంది ఇది? వాళ్ళు చట్టపరంగా కొనుక్కున్నారు. కేసీ కెనాల్ లేవంటే మార్చి వేస్తారు. ఆయన పొలంలో పోయే లేవంటే పక్కకి జరిపి ఆయన వేసుకున్నారు, వేసి ఇచ్చినారు. ఇంకా ప్రజల మీద పడి ఎందుకు చేస్తున్నారు? సరే, శిల్పా లేఅవుట్ గురించి ఈ రోజు మాట్లాడుతున్నావే, గత 5 సంవత్సరాల్లో ఆయన లేఅవుట్ వేసి అమ్మేటప్పుడు ఎందుకు మాట్లాడలేదు? ఈ రోజు సామాన్య ప్రజలు దాంట్లో ఉన్నారు, చక్రపాణి రెడ్డి గారు లేరు. సామాన్య ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. రూపాయి రూపాయి కూడబెట్టుకొని కొనుక్కున్నారు దాంట్లో, దాని మీద పడుతున్నాం. ఏమన్నా అంటే ఉపయోగం ఉందా? ఏం మన పొలాల్లో మార్చలేదమ్మా లేఅవుట్ కేసీ కెనాల్ లైనింగ్లు? నీ మన ఘాట్లోనే మధ్యలో పోతుంటే తీసి లాస్ట్ కేసు మనమే చేసినాం కదా. ఓ గింజుకుంటున్న వాడు ఒక్కడే చేసినాడు, ఇంకెవరు చేయలేదు అన్నట్టు. ప్రతి పొలాల్లో జరుగుతున్నాయి అవి. పక్కన కాలువ మార్చుకుంటారు వాళ్ళకి కన్వీనియంట్ బట్టి. ముందు నీ అరాచకాలు ఆపి చెత్త చెదర అడకదిన ఎవరు ఇవన్నీ ఏంటివి? 10 రూపాయల చికెన్లు ఇవన్నీ మానుకోండి. ఆ Anr చికెన్ సెంటర్ వాళ్ళు లబో దిబో అని ముస్లిమ్స్ అంతా మొత్తుకుంటున్నారు. అవి మానండి. మమ్మల్ని గాడిదలు కాస్తారా గాడిదలు కాస్తారా అడగడం కాదు. పోయి ఇప్పుడు పోయి పని చేయండి. ఎవరు తెలియదు మిమ్మల్ని. సిరివెల్లలో గోవిందపల్లిలో నీళ్లు కావాలని లబో దిబో నడుస్తున్నారు రైతులు. చేతనైతే మంచి చేయండి. అమ్మఒడి రాలే, మహిళలను మోసం చేశారు. మీ ప్రభుత్వం కేవలం ఓట్ల కోసం మోసం చేసి ఈ రోజు ఓట్లు ఎక్కించుకుంటారు ప్రజల దగ్గర. ఒక్క పనైనా చేసినారా? ఇప్పటికైనా ఈ చిల్లర మాటలు, చిల్లర పంచాయతీలు, రెచ్చగొట్టే మాటలు మానుకోండి. ప్రజలకు సేవ చేయండి. మీ దందాలు ఆపండి.